హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి 2024 డిసెంబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. మిథున రాశి వారికి ప్రధానంగా ఇప్పుడు చాలా కన్ఫ్యూషన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఖర్చులు మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. మీకు మీ యొక్క రాశినాథుడైన బుధుడు మీకు షష్టమ స్థానంలో ఉన్నాడు. సో that మీకు వచ్చేసి శత్రుస్థానంలో బుధుడు ఉన్నాడు అన్నమాట. అంటే మీకు మీరే శత్రువులుగా ఉంటారు. అంటే మీ యొక్క ఆలోచనల వల్ల, మీ యొక్క థింకింగ్ వల్ల మీరు ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరే తిట్టుకోవటం లేదా ఎదుటి వాళ్ళను తిట్టడం, ఫ్రస్ట్రేషన్ లాంటివి మీకు ఉండవచ్చు. ఇదంతా మీ యొక్క బుద్ధి ప్రభావము, మీ యొక్క ఆలోచనల వల్ల జరుగుతుందన్నమాట. కన్ఫ్యూషన్స్ ఎక్కువగా ఉంది, ఖర్చులు అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క వ్యయస్థానంలో గురువు వక్రించి ఉన్నాడు పైగా, కాబట్టి మీకు ఎక్కువగా ఖర్చులు అనేది ఉంటుందన్నమాట మోస్ట్లీ. అయితే ప్రస్తుతం అయితే మీకు దశమ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు వచ్చేసి దశమ స్థానంలో ఉండటం అనేది కొంతవరకు మంచిదే. వృత్తిలో మీకు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది, అది అభివృద్ధి చేస్తూ ఉంటుందన్నమాట. రాహు ఉండే స్థానం అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. మీ యొక్క చతురస్థానంలో కేతు ఉన్నాడు. సో that కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ గురుగ్రహం యొక్క దృష్టి ఉంది కాబట్టి మీకు నివర్తి అనేది కలుగుతుంది. హెల్త్ డిస్టర్బెన్స్ అనేది మీకు తగ్గుతుంది, లేదా దానికి తగిన మీరు మెడిసిన్స్ తీసుకోవటం, మంచి డాక్టర్స్ని అప్రోచ్ చేయడం లాంటివి జరుగుతుంది. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అది తగ్గడానికి అవకాశం ఉందని చెప్తున్నాను. ఎందుకంటే గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క చతురస్థానం మీద ఉంది. ఇక శనీశ్వరుడు మీకు భాగ్యస్థానంలో ఉన్నాడు. ఇది పెద్దగా మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగించే స్థానంలో అయితే శనీశ్వరుడు లేదు కాబట్టి మీకు యావరేజ్గా మీకు వచ్చేసి పెద్దగా ఇబ్బంది కలిగించే స్థానంలో లేదు. ఎక్కువగా ఖర్చులు అయితే ఉంది. అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడి వల్ల కొంచెం మీకు వచ్చేసి ఫ్యామిలీ రిలేటెడ్గా ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. మీకు ఉద్యోగపరంగా కూడా కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటివి లేదా ఖర్చులు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఈ విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. సో మొత్తం మీద మీకు వచ్చేసి ఈ నెల అనేది ఓవర్ థింకింగ్ని మీరు తగ్గించుకుంటే మీకు చాలా వరకు మంచిది. సో షష్టమ స్థానంలో ఉన్న బుధుడు మీకు కొంచెం ఇబ్బంది కలిగిస్తాడు. షష్టమ స్థానంలో ఉన్న సూర్యుడు మీకు సప్తమ స్థానానికి గోచరిస్తాడు డిసెంబర్ 16th అన్నమాట. సో మీకు వచ్చేసి కొంతవరకు పర్వాలేదు అని చెప్పొచ్చు ఈ నెల అనేది. సో కొత్త విషయాలు, వివాహ విషయాలు ముఖ్యంగా కొంచెం అవాయిడ్ చేసుకోవడం మంచిది, అంతగా అనుకూలంగా లేదు. అయితే మీ యొక్క జాతకంలో మంచి దశాభుక్తులు జరుగుతూ ఉంది, మీకు అనుకూలంగా ఉంటే మీకు చాలా వరకు మంచిది. మరి అంతగా ఏం పెద్దగా చెప్పడానికి అవసరం లేదు. మైండ్ కన్ఫ్యూషన్స్, మీకు మీరే శత్రువులుగా ఉండటము, ఓవర్ థింకింగ్, వీటిని మీరు తగ్గించుకుంటే ఈ నెలను మీరు ఈజీగా దాటేయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.